మోషే సుఖోపవాసములలోని ముప్పది ఒకటవ దినము ఉపవాస అవసరత. మత్తయి ఆరవ అధ్యాయం ఒకటో వచనం పదహారు నుండి పద్దెనిమిది వచనం వరకు. ప్రార్థన. తండ్రి, మరి ఒక మారు నీ ఉపవాసమును ధ్యానించుటకు కూడుకొని ఉన్నాము. నీ కొరకు సమయమును ప్రత్యేకించుకొని నీతో సహవాసమందు గడుపుట ఈ లోక భాగ్యములన్నిటికంటే గొప్ప భాగ్యమై ఉన్నది. నీవు ఏలాగు దీక్షబూని ఉపవాసముతో ఉద్యోగంలో ప్రవేశించినావో అలాగే మేమును నీ సన్నిధిలో నీ కొరకు దీక్షబూనుటకు నీ వర్తమానమిమ్మని యేసు నామమున వందించుచున్నాము. ఆమేన్. ఉపవాసము ఉదయము ఆరు గంటలకు మొదలుపెట్టి సాయంకాలము ఆరు గంటల వరకు జరిగిస్తే అరగంట వరకు ధ్యానము కుదురుతుంది. ఆ తరువాత కనిపెట్టే సమయములో చటుక్కున ఏదైనా చెడ్డ తలంపు పుట్టగా విసుగుకొంటూ చతికిల పడెదరు. తమాయించుకొని తిరిగి క్రొత్తగా ఆరంభించవలెను. కానీ ఈ మధ్య సమయం పోయింది గనుక సైతానే గెలిచాడు అని అనుకోకూడదు. కానీ కష్టపడి తిరిగి ఆరంభించవలెను. యేసు ప్రభువుకైతే మనవలే ధ్యానము చేయుట, తిరిగి లేచుట అనేది లేదు. అంత గొప్ప ఉపవాసము మనము చేయలేము గనుక నా వలె మీరు నలభై దినముల ఉపవాసము చేయండని ప్రభువు చెప్పలేదు. ఆ విధముగా పత్రికలలోనైనను వ్రాయించలేదు. వ్రాసి ఉంటే చాలామంది చేసే ఉందురు. అలా చేసి పిచ్చివారై మతి చాంచల్యము కలిగి చనిపోయుందురు. సుందర్ సింగు భక్తుడైనను త్యాగ పురుషుడైనను ప్రభువు వలె నలభై దినములు చేయలేకపోయినాడు, పడిపోయినాడు, చిక్కిపోయినాడు. దేవుని సెలవు లేకుండా చేసేవారు కొన్నాళ్లకు కృషించి తరువాత చనిపోదురు. ఉపవాసం ఎందుకు? బలము జయము పొందుటకు. యేసు ప్రభు చరిత్రలోని భాగములు: ఒకటి బేత్లెహేములో జన్మించినాడు. రెండు ఐగుప్తు వెళ్ళినాడు. మూడు నజరేతులో పద్దెనిమిది సంవత్సరాలు పెరిగినాడు. నాలుగు యెరూషలేము పండుగకు వచ్చినాడు. ఐదు యొర్దాను నదిలో బాప్తిస్మ స్నానమునకు వెళ్ళినాడు. ఆరు అడవిలోకి శోధింపబడుటకు వెళ్ళినాడు. ఉద్యోగములో ప్రవేశించుటకు పూర్వము ఉపవాసం అవసరము. ఉపవాసం తర్వాత ఉద్యోగము. మత్తయిలో వ్రాయబడినట్లు ఆయన ఆత్మచేత కొనిపోబడెను సైతానుచే శోధింపబడుటకు. మనలో ఎవరును ప్రభు చేసినట్లు నలభై దినములు ఉపవాసము చేయలేము, కానీ చేయరాదు. కానీ అందుకొరకు ప్రార్థన చేయవచ్చును, ఆక్షేపణ లేదు. ఎందుకంటే అడగండి మీకు ఇయ్యబడును అని ప్రభు చెప్పినారు గనుక ఉపవాసము చేయండి మీకు ఇవ్వబడునని ప్రభు చెప్పలేదు. మీరు ఇంటిలోకి వెళ్ళండి, తలుపు వేసుకోండి, ప్రార్థించండి అన్నారు గాని ఉపవాసము చెప్పలేదు. ఉపవాసము చేయుమని ఇంకొక చోట చెప్పినారు. ఇంకొక సందర్భములో ప్రార్థనకు స్వంత నడిపింపే ఎంతకాలమైనను చేయవచ్చును. ఇష్టం లేకపోయినను ఇష్టం పుట్టు వరకు ప్రార్థింపవచ్చును. దేవుని ప్రార్థింపవలసిన ఇష్టము పుట్టుకొలది, అక్కర కొలది, కష్టము కొలది ప్రార్థన చేయమన్నారు గాని ఉపవాసం చేయమనలేదు.
ప్రార్థన ఒకటి జ్ఞానమును బట్టి, రెండు మనస్సాక్షిని బట్టి, మూడు అవసరమును బట్టి ప్రార్థన వచ్చును. అప్పుడు ప్రార్థించాలనే ప్రేరేపణ వచ్చును. ఆశ, ఆతురత కలుగును. ఇవే మనలను ప్రార్థనా గదిలోనికి నడిపించును. అవి నెరవేరితే సరి, అవి జరగకపోతే దారి అనగా ప్రార్థనకు దారి త్వరగా రాదు. ఆశ ప్రార్థించుటకే ఉంటుంది, కానీ నెరవేర్పు కొరకు కనిపెట్టు వరకు ఉండదు. యేసు ప్రభు నా కొరకు ఒకటి నడుము కట్టుకొని, రెండు ఆకలి కట్టుకొని, మూడు దాహము కట్టుకొని, నాలుగు నిద్ర కట్టుకొని, ఐదు పని కట్టుకొని, ఆరు తల్లిదండ్రులకు సహాయము మాని అరణ్యములో ఏకాంతముగా మృగముల మధ్య చీకటిలో ఎండలో సైతాను వలన శోధనలో ఉండెను, శోధింపబడెను. ప్రభువును ఒక ప్రశ్న అడగండి. ప్రభువా, నా నిమిత్తమై నీవు నలభై దినములు ఉపవాసములో ఉంటివి గదా, ఆ నలభై దినములలో నీవు ఏ పని చేసితివి? ఆ పని దాని నిమిత్తమే గదా మేము నీ ఎదుట ఉన్నది గనుక మాకు చెప్పుము. షర స్తుతి లేనిదే ఏ పనియు ఆరంభించరాదు, స్తుతి చేయనిదే ఏ పనియు ముగించరాదు. దీవెన. అలాగు పెండ్లి కుమారుని ముఖబింబమును ఈ నలభై దినములు చూచుచు భౌతికమైన తలంపులన్నీయు కట్టిపెట్టి పెండ్లి కుమారుని దీక్షనే కలిగియుండు భాగ్యము ప్రభువు మీకు దయచేయునుగాక. ఆమేన్.